చేయడానికి ఇది ఒక నిదర్శనం.
సకాలంలో పాల బిల్లులు అందక ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకం లేక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నది. మరి ఆ పాలను రోడ్డు మీద పోసి నిరసన తెలిపితే కూడా ఈ ప్రభుత్వము నిద్ర మేల్కొంటలేదు. ఈ ప్రభుత్వం ఈ మొద్దు నిద్రల నుంచి బయటకు వచ్చి ఈ యొక్క రైతులకు పాల బిల్లులను వెంటనే ఇయ్యాలి అని చెప్పి మేము డిమాండ్ చేసినాము. మరి కనీసము పాలు రోడ్డు మీద పోస్తే కూడా వీళ్ళ వీళ్ళలో చలనం లేదు. మరి ఎందుకంటే ఇలా బిల్లులు రాక దాన కొనే పరిస్థితి లేదు, గడ్డి కొనే పరిస్థితి లేదు. మరి ఏం చేయాలి? ఆ పశువులను అయితే మేము చూస్తూ కళ్ళారా మేము చూస్తూ చంపుకోలేము. మరి మాకు వాటిని పోషించడము ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ ప్రజాభవన్లో కొట్టొస్తే వాళ్ళే మెప్పుకుంటారని చెప్పి ఈరోజు రైతులము ఈ కర్తాల మండల కేంద్రంలో కర్తాల విజయపాల శీతలీకరణ కేంద్రం కింద ఉన్నటువంటి డెబ్బై రెండు సెంటర్ల రైతులు, ఐదు బిఎంసీల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని మరి ఈ యొక్క పశు సంపదను తీసుకుపోయి ప్రజాభవన్కు బయలుదేరితే పోలీసులతోటి అడ్డగించినటువంటి సందర్భం ఉన్నది. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసిరు. ఏదైతే ఎన్నికలకు ముందుకు మీరు నలభై రెండు పేజీలతో ఏదైతే అభయహస్తం మేనిఫెస్టో ఇచ్చిర్రో దాంట్లో ఇరవయో పేజీలో మీరు ఏదైతే చెప్పిర్రో పాల బిల్లులు ఎవరైతే పాలు పోస్తున్నారో రైతులు వాళ్లకు లీటర్కు ఐదు రూపాయల బోనస్ చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి, మీరు రూపకల్పన చేసినటువంటి మేనిఫెస్టోను మళ్ళొకసారి మీరందరూ మంత్రివర్గం అందరూ కూర్చొని మీరు తిరిగేసి మీరు ఏమేమి హామీలు ఇచ్చిర్రో, ఏమేమి హామీలలో మీరు అమలు చేయడంలో విఫలమయ్యారో ఒక్కసారి ఆలోచించండి. ఈ తెలంగాణ ప్రజానికాన్ని దుర్భేద్యంలోకి తీసుకుపోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ పాల బిల్లులు వెంబడే విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతోటి ఇదే ప్రజాభవన్కి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటికి కాదు, తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులందరూ ముఖ్యమంత్రి గారి ఇంటికి కూడా మేము ఈ గేదెలు, ఈ పశువులను తీసుకొని వాళ్ళ ఇండ్లు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను.